జనసేన పార్టీ కోసం కష్టపడిన ప్రతి ఒక్క కార్యకర్తకు తగిన గుర్తింపును రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ ఇస్తున్నారు అని కాకినాడ జిల్లా జనసేన పార్టీ అధ్యక్షుడు, డిసిసిబి చైర్మన్ తుమ్మల రామస్వామి, పిఠాపురం నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాసరావు, మాజీ ఎమ్మెల్యే పెండెం దొరబాబు తెలియజేశారు. పిఠాపురం రైస్ మిల్లర్స్ అసోసియేషన్ కళ్యాణ మండపంలో మండల జనసేన పార్టీ కార్యకర్తల సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాట్లాడుతూ పార్టీ బలోపేతంలో కార్యకర్తల కృషి వెలకట్టలేనిదన్నారు. పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు కార్యక్రమాలు రూపొందిస్తామని తెలిపారు.
ఇందులో ఈ ఫైవ్ మెన్ కమిటీని ఐడెంటిఫై చేయడం కోసం మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే అది ఐడెంటిఫై చేయడం. అదే కాకుండా మీరు గమనించవలసింది, ఈ ఫైవ్ మెన్ కమిటీతో అన్ని కమిటీలు అయిపోవు. తర్వాత స్థానిక సంస్థల ఎలక్షన్స్ ఉంటాయి. మన విలేజ్ కమిటీ ఉంటుంది, మండల కమిటీ ఉంటుంది, కాన్స్టిట్యున్సీ కమిటీ ఉంటుంది. అందులో మీ మీ పొజిషన్ బట్టి ఆయా కమిటీలో మీ అందరికి కూడా స్థానాలు ఉంటాయి. అంచేత ఇదేదో ఒకటే కమిటీ దీని మీదే మొత్తం జరుగుతుందని మాత్రం అనుకోవద్దు. అంచేత దయచేసి మీరు చాలా పెద్ద ఎత్తున తరలి వచ్చారు. అంచేత ముఖ్యంగా నాయకులు ప్లస్ ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కొద్దిగా మాట్లాడారు. అంచేత ఏంటంటే ఇది ఒక రకంగా కూడా ఒక బల ప్రదర్శన కూడా కాదు. ఎందుకంటే ఇందులో ముందు నుంచి పార్టీ నుంచి ఎవరున్నారు వాళ్ళని ఐడెంటిఫై చేసి పార్టీని ఏ ఎవరు లేని రోజున పార్టీ జెండా మోసిన వాళ్ళు ఎవరు వాళ్ళందరినీ గుర్తించి ముందు ఫైవ్ మెన్ కమిటీ ఏర్పాటు చేయమన్నారు. అందుకు అనుగుణంగా ఈ ఈ సమావేశం జరుగుతుంది. మీరందరూ కూడా అందరూ సహకరించాలి. సహకరించి ఈ కార్యక్రమం సక్రమంగా జరిగే విధంగా.
అంటే మనకి రెండు వేల పద్నాలుగు నుంచి ఉన్న యువత, రెండు వేల పంతొమ్మిదిలో పార్టీ కోసం కష్టపడినటువంటి నాయకులు యువత, రెండు వేల ఇరవై నాలుగులో మరి కొంతమంది తోడవనటువంటి మాట మీ అందరికీ చెప్తా ఉన్నా. మొన్న రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల తర్వాత కూడా వైసీపీ పార్టీ నుండి అనేక మంది మన పార్టీలో రేపు రాబోయేటువంటి స్థానిక ఎన్నికల్లో కానీ, కాకపోతే రేపు రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో కానీ ఖచ్చితంగా జనసేన పార్టీకి మేము నిలబడతామని మరి రావడం జరిగింది. ఈ రోజు మనకు నలుగురు ముగ్గురు నాయకులుగా తయారవడం జరిగింది. ఒకటి మొట్టమొదటి నుంచి ఉన్న యువత జన సైనికులు, రెండు రెండు వేల పంతొమ్మిదిలో పనిచేసినటువంటి వారు, మూడు రెండు వేల ఇరవై నాలుగులో పనిచేసిన వారు, మళ్ళీ ఇరవై తొమ్మిదిలో పనిచేయడానికి వచ్చిన వారు. ఇటువంటి పరిస్థితుల్లో మరి కొన్ని ఇబ్బందులు రావడం రాజకీయ పార్టీల్లో సహజం. ఏదేమైనా పవన్ కళ్యాణ్ గారు సూచన మొట్టమొదటి నుండి పార్టీ కోసం కష్టపడే వారిని గుర్తించి ఈ కమిటీలో నియామకం చేయమనేటువంటి పవన్ కళ్యాణ్ గారు చెప్పడం జరిగింది. అలాగే గ్రామాల్లో రాజకీయ నాయకులు జనసేన పార్టీ కోసం పనిచేస్తారన్నటువంటి వారు, అలాగే కొత్తగా మళ్ళీ ఈ మధ్యకాలంలో కూడా వచ్చిన వారిని గుర్తించి ఈ కమిటీల్లో భాగస్వాములు చేయాలనేటువంటిది పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆలోచన. మేమందరికీ ఇప్పుడే మర్రెడ్డి గారు చెప్పినట్టు ఈ కమిటీలో ఐదుగురు కమిటీల్లోనే ఉంటేనే మనం ఆ గ్రామంలో మనం రాజకీయం చేయగలం కానీ లేకపోతే రాజకీయం చేయలేమనేటువంటి అపోహ మీరు ఎవరో పడవద్దని దయించి ఈ సందర్భంగా కోరుతా ఉన్నా. కేవలం ఈ ఐదుగురు కమిటీ ఏంటంటే మన గ్రామానికి ఏ విధంగా అభివృద్ధి చేసుకోవాలి, మన డ్రైన్ ఎక్కడ పోయింది, రోడ్డు ఎక్కడ వేసుకోవాలి, సంక్షేమ ఫలాలు అందరికీ అందుతున్నాయా లేదా, అర్హులందరికీ లబ్ధిదారులందరికీ వస్తున్నాయా లేదా, కొన్ని సమాచారాలు సేకరించడం కోసమే ఈ కమిటీ తప్పించి వారితోనే గ్రామాల్లో రాజకీయం జరుగుతుందనేటువంటిది మీరు భావించవలసినటువంటి అవసరం లేదని కూడా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. చాలా మంది అపోహపడతా ఉన్నారు, ఈ కమిటీలో ఈ ఐదుగురు కమిటీల్లో మనం స్థానం సంపాదించలేకపోతే మనం రాజకీయంగా వెనకబడిపోతాం అనేటువంటి ఆలోచన చేస్తా ఉన్నారు కొంతమంది. అటువంటి అపోహకు తావివ్వద్దు. రేపు గ్రామ కమిటీలు నియమించబోతా ఉన్నాం, మండల కమిటీలు నియమించబోతా ఉన్నాం, పార్టీ అధ్యక్షుల వారి యొక్క ఆదేశాల మేరకు జిల్లా స్థాయి కమిటీలు నిర్మించబోతా ఉన్నాం. ప్రతి ఒక్కరికి వారు పార్టీకి కేటాయించే సమయం కానీ దాన్ని దృష్టిలో పెట్టుకుని ఎవరు మండల స్థాయిలో పనిచేయగలుగుతారు, ఎవరు జిల్లా స్థాయిలో పనిచేయగలుగుతారు, ఎవరు గ్రామ స్థాయిలో పనిచేయగలుగుతారు అనేటువంటి పార్టీ ఆలోచన చేసి.